అందరికీ నమస్కారం అండి. ఒక అత్యద్భుతమైన కీర్తన, అర్ధనారీశ్వర తత్వాన్ని అతి చక్కగా ఆవిష్కరించిన కీర్తన ఇది. ఒకే పరబ్రహ్మం జననీజనక భావంతో శివపార్వతులుగా సాక్షాత్కరించినది. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీమాత, భవాని దాల్చిన పితృరూపమిది మహాదేవుడి శివుడు. ఇంత చక్కని సాహిత్యాన్ని మనకు అందించిన వారు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. వారి శివపదములోనిది ఈ కీర్తన. నేను శివపదంలో కీర్తనలు ఒక 4-5 మన ఛానల్లో పాడాను. వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. శివపదంలో అన్ని కీర్తనలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంత మంచి కీర్తనకి సంగీతాన్ని సమకూర్చిన వారు శ్రీ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు. వారు గనక ఇంకా ఉండి ఉంటే మనకి ఇంకా ఎన్ని మంచి కీర్తనలు అందేవో అనిపిస్తూ ఉంటుంది నాకు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. భవాని దాల్చిన పితృరూపమిది మహాదేవుడి శివుడు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. భవాని దాల్చిన పితృరూపమిది మహాదేవుడి శివుడు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. చిన్మయి గౌరీ మాత, చిన్మయి గౌరీ మాత. శివ పార్వతులుగా గోచరించినది శివుడొక్కరుడే కట్టెదుట. శివ పార్వతులుగా గోచరించినది శివుడొక్కరుడే కట్టెదుట. పావన నిర్మల శుద్ధ కాంతితో భాసించే కొలువు. శివ పార్వతులుగా గోచరించినది శివుడొక్కరుడే కట్టెదుట. పావన నిర్మల శుద్ధ కాంతితో భాసించే కొలువు. వివసులమై మై మరచి తిలకించి వినుతించెదమిపుడు.
వివసులమై మై మరచి తిలకించి వినుతించెదమిపుడు శివా శివులు మన జననీ జనకులు చేకూర్తురు శివము. వివసులమై మై మరచి తిలకించి వినుతించెదమిపుడు శివా శివులు మన జననీ జనకులు చేకూర్తురు శివము. చేకూర్తురు శివము, చేకూర్తురు శివము. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. భవాని దాల్చిన పితృరూపమిది మహాదేవుడి శివుడు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత, చిన్మయి గౌరీ మాత. అంబయ శంభుడు హరుడే పార్వతి ఆదిమూల పరతత్వమును. అంబయ శంభుడు హరుడే పార్వతి ఆదిమూల పరతత్వమును. త్ర్యంబకులు భక్తాంతరంగులి రాజకళాధరులు. అంబయ శంభుడు హరుడే పార్వతి ఆదిమూల పరతత్వమును. త్ర్యంబకులు భక్తాంతరంగులి రాజకళాధరులు. అంబరవాయువాదుల నిండినదౌ అవ్యయతత్వము వీరు. అంబరవాయువాదుల నిండినదౌ అవ్యయతత్వము వీరు. అంబా శంభులు షణ్ముఖ వినుతులు ఆదుకొనే విభులు. అంబరవాయువాదుల నిండినదౌ అవ్యయతత్వము వీరు. అంబా శంభులు షణ్ముఖ వినుతులు ఆదుకొనే విభులు, ఆదుకొనే విభులు, ఆదుకొనే విభులు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. భవాని దాల్చిన పితృరూపమిది మహాదేవుడి శివుడు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత. భవాని దాల్చిన పితృరూపమిది మహాదేవుడి శివుడు. శివుడు ధరించిన మాతృరూపమిది చిన్మయి గౌరీ మాత.
చిన్మయి గౌరీ మాత చిన్మయి గౌరీ మాత చిన్మయి గౌరీ మాత.